పద్దాకలు మా మొహలే తీమాకనా.
ఏమండి, కోరాడ వారి పెళ్లి సందడి అంటే
మాదే మాదే ఫ్రెండ్స్, కళ్యాణ మండపం.
అంటే ఇప్పుడు కోరాడ విజయ్ కుమార్ అంతకుముందు కుండ గుర్తుకో దేనికో పోటీ చేశారు, ఆరు తాలూకా
వాళ్ళు మేము ఒకటే ఫ్రెండ్స్. ఈ ఫంక్షన్ హాల్ ఎదురుగా మహేష్ బాబు అపార్ట్మెంట్స్,
16 అంతస్తుల అపార్ట్మెంట్
16 అంతస్తుల అపార్ట్మెంట్,
బిల్డింగ్. ఇది ఊర్లా నగర్కి వెళ్ళే దారిలో.
విజయవాడ సితారా సెంటర్, తిరుమల నగర్ వెళ్ళే దారి.
అదే 16 అంతస్తులు ఈ దారిలో ఉంటుంది.
మహేష్ బాబు 16 అంతస్తులు.
ఇటు వెళ్తే సితారా వైపు వెళ్తాం.
ఇదిగో సితారా చర్చి లాస్ట్లో, దాని దగ్గరే సంస్కృతి.
మాటలన్నీ రావు.
రావాల్సి వచ్చింది. ఏం చేస్తాం మరి, అంటే ముగ్గురు వెళ్ళకూడదు, నలుగురు వెళ్ళకూడదు.
హలో, ఏరా
అలా అలా సెట్ చేశారు. లగేజ్
లేదా పిన్ని? ఏంటి వీళ్ళు మనోళ్ళేనా? మరి ఇందా అని చెప్పి.
మనకన్నా ముందు చాలా వదిలేసి మనం వచ్చాం పైకి.
ఇప్పుడైతే మండపానికి వచ్చేసేసాము, లిఫ్ట్లో ఉన్నాము. ధరణిని రెడీ చేయడానికి మేకప్ ఆర్టిస్ట్ కూడా వచ్చేసారు, మనకంటే ముందు వచ్చేసారు వాళ్ళు.
ఫోర్త్ ఫ్లోర్
మేము ఎక్కడున్నా చాలా ఎర్లీగా లెగుస్తాం, కానీ ఎర్లీగా రాము దేనికి.
ఫాస్ట్గా తీసేసి
పెళ్లి కూతురు ఫ్రాక్, పెళ్లి కూతురు డ్రెస్ అన్నమాట.
తీయాలిగా వైట్ ఫ్రాక్ మీద వేరే జాగ్రత్త మరి.
ఇప్పుడైతే పెళ్లి కూతురుని రెడీ చేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, విజయవాడ రాగానే మా దోస్తులు అయితే ఇద్దరు వచ్చేసారు,
అన్ని వాడేయడమే, ఆడటమే. హాయ్ అన్నా, నమస్తే.
సీతారాం అండ్ మోహన్ లాల్.
మోహన్
అది ఫ్రెండ్స్, డెకరేషన్ అయితే రెడీ అయిపోయింది.
ఎడిటింగ్ అన్న ఇలా ఇది వస్తుందన్న.
ఆ లైట్లు ఆ ఆప్షన్గా ఇది ఫ్రెండ్స్. ఫంక్షన్ హాల్ అయితే క్లీన్ అయిపోయింది. ఇక చైర్స్ అన్నీ వేసేయటమే, వెయిట్ చేస్తున్నారు. ఓకే, డైనింగ్ సెక్షన్ కింద ఫ్లోర్. ఏ రెడీ అవ్వకుండా ఎందుకు వచ్చారు? అవును, మళ్ళీ వెళ్ళాలి ఇప్పుడు. ఫ్రెండ్స్, కుద్దూస్ భాయ్ వచ్చేసారు, వంట స్టార్ట్ చేశారు. బిర్యానీ ఎలాగా ఏంటి అనేది దానికైతే అండా పెట్టారు. కుద్దూస్ భాయ్ రైట్ హ్యాండ్, ఈయనే మాటలు తక్కువ పని ఎక్కువ. ఇగో లెఫ్ట్, రైట్ రైట్ టీకే. ఈ మొత్తం ఫంక్షన్, ఈ ఫంక్షన్ మొత్తానికి ఇన్ఛార్జ్ అండి. రైట్ బాబు, మీకు సాయంత్రం బత్తాలు గిత్తాలు ఇచ్చేది ఆయనే. రోటీ అని చెప్పా. ఈ ఫంక్షన్ హాల్ ఇన్ఛార్జ్ ఈవిడే, పేరు బేబీ. వేడి వేడిగా టమాటా బాత్, దానికి చట్నీ, ఉద్దనాలు చక్కెర.
అది కేటు కేటు బాబాయ్ అన్నాడుగా, ఫ్యామిలీ ప్యాక్.
అవును. ఆకలి ఎప్పుడో ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేసాం కదా, అందుకని ఆకలి వస్తుంది. వేడి వేడిగా టమాటా బాత్ చట్నీ రెడీ, తినేస్తున్నాం. మా దోస్త్ అయితే ఒక ఆయన రాగిజావ దోస్త్ ఆయన తినేసాడు. అందుకని వాళ్ళ బ్రదర్ తప్పక నాతో తింటున్నాడు.
సో ఇప్పుడు పెళ్లి కూతురు అయితే రెడీ అయిపోయింది చక్కగా ముందే. కానీ పెళ్లి కూతురు పక్కన వాళ్ళు రెడీ అవ్వలేదు, ఇంకా రెడీలు అవుతున్నారు. కిరణ్ వచ్చాడా? రాలేదా? ఓకే, ఇంక ఇది అయిపోయినట్టేగా, పిలిస్తే వెళ్ళిపోతావు ఇంకా స్టేజ్ మీదకి.
బైబిల్ ఇచ్చేస్తే
బైబిల్ రెడీగా పెట్టేసుకో. చింతలు తీసి మనం ఇచ్చింది.
మమ్మీ
తెలియలేదు. చికెన్ ఏమో 220 ఉంది పేపరు.
ఇలా కింద చూడాలి, ఇలా పట్టుకొని.
అంతే, అలా ఉంది సార్. లైట్
దగ్గర తీసుకు.
350 అన్నాడు.
ఏంటంటే ఆయన ఫోన్ చేశాను,
ఇంకా తీసుకున్నాను. డౌన్ చూడండి, డౌన్ చూడండి. ఓకే చెప్తే పైకి చూడండి.
Ready, 3 2 1 go.
ఏంటి ఆడవాళ్ళు కూడా బ్రో అనుకుంటారా?
ఒకసారి అలాగే ఉండాలి. మళ్ళీ సేమ్ చేయండి. Ready, 3 2 1 go. అలాగే ఉండండి.
బా ఎలిగిద్ది ఏమో. Okay right, happy marriage day.
నీ చేతుల్లోనే ఉంది.
ఇది వింటర్ కదా, కొంచెం చలిగా ఉంది. అది చాలా. హలో, ఒక్క 10 నిమిషాలు చేస్తూ ఉండు కుటుంబం.
సరే.
మళ్ళీ పెళ్లి కొడుకు బిజీ అయిపోతాడు.
తర్వాత ఫోటోషూట్ దొరకడు.
మా అమ్మాయి వస్తే మళ్ళీ మనం కనపడం, పక్కన మా అమ్మాయి ఉంటే.
అవన్నీ కామన్, ఇక ఆది నుంచి వస్తుంది కదా.
పక్కన నుంచి అండి.
దాకన్నా.
ఏ ఇగో
ఈ వివాహాన్ని దేవుడు ఆశా మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. జీవాధిపతి మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మీకు స్తోత్రాలు తండ్రి. ఈ వివాహ కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభిస్తున్నాం. ప్రతి ఆటంకములు తొలగించి సమస్తమును దీవెనకరంగా మీరు జరిగిస్తూ వస్తున్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. పాటల ద్వారా మహిమతో మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వివాహమును జరిపిస్తున్న దైవజనులు కూడా మీ కృప దయచేయండి. కార్యక్రమం అంతటిని మీ చేతికి అప్పగిస్తున్నాం. మీరే ఆది అంతమై ఉండి ఆస్వాదకరంగా మీ నామమునకు మహిమకరంగా జరిగించి సర్వ మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుకొనమని నజరేయుడగు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. అందరూ లేచి నిలబడదాం. దయచేసి అందరూ లేచి నిలబడదాం. బహు సహస్రముల సూర్యుని కంటే, బహు సహస్రముల సూర్యుని కంటే ప్రజ్వాలించుచున్నది మహిమ వలెను నూతన యెరూషలేము దిగి వచ్చుచున్నది. పెండ్లి కుమార్తె వలె మహిమతో నిండి.
అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరు ఇప్పుడు మంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షరసము ఎక్కడి నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది గాని విందు ప్రధానికి తెలియకపోయెను. కనుక ద్రాక్షరసమైన ఆ నీళ్లను రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసమును పోసి, నా యేసయ్యా ఎన్ని
హల్లెలూయా. దయచేసి అందరూ కూడా అలాగే తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. మరి దైవజనులు వివాహం జరిపించడానికి దైవజనులు మన మధ్యలో ఉన్నారు. అందరూ కూడా తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. అత్యున్నత సింహాసనం.
మీద ఆశ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్న తండ్రి, ఇప్పటి వరకు ఈ వివాహ కార్యక్రమాన్ని
ప్రభువైన యేసు క్రీస్తు ప్రశస్త నామంలో ఈ వివాహ మహోత్సవానికి కూడి వచ్చిన మీ అందరికీ హోసన్నా మినిస్ట్రీస్ తరపున హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. చాలా సంతోషం మరి శుభవేళ మీరందరూ కలిసి రావడం, దేవుని యొక్క నిత్య ప్రణాళికని ఈ రీతిగా మనం చూడడం, ఇది నిజంగా దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప భాగ్యమని నేను. ప్రేమ అనే ముసుగులో ఈ రోజున స్వార్థం పెరుగుతుంది. ప్రేమ అనే ముసుగులో ఈ రోజున రాక్షసత్వం చొరబడిపోయింది. రెండే రెండు మూడు మాటలు చెప్పను నేను. ప్రేమ అనేది పవిత్రమైనది. కన్నీళ్లు పెడుతుందే కానీ కన్నీళ్లు పెట్టించదు ప్రేమ. మరలా చెప్తున్నానండి, కన్నీళ్లు పెడుతుందే కానీ కన్నీళ్లు పెట్టించదు ప్రేమ. దెబ్బ తింటుందే కానీ దెబ్బ కొట్టదు ప్రేమ. ప్రాణం పెడుతుందే కానీ ప్రాణం తీయదు ప్రేమ. ఇది పవిత్రమైన ప్రేమ. గొంతు మీద కత్తి పెట్టి I love you చెప్పు, I love you చెప్పు అంటే ప్రేమ ఎట్లా అవుతుంది? కత్తికి కరుణకు సంబంధం ఉందా అసలు? ఉందండి. మరి అలాంటప్పుడు అది ప్రేమ అనడానికి ఎలా కుదురుతుంది? లేదు. ప్రేమ అనేది పవిత్రమైనది, త్యాగంతో కూడింది, అది నిశ్చలమైనది, ఎప్పటికీ తరిగిపోనిది, ఆర్పజాలనిది, తగ్గిపోనిది, తరిగిపోనిది, శాశ్వతమైనది ప్రేమ. అంచేత మీరిద్దరు ఇద్దరుగా.
రాషు, మొత్తం యూత్ అంతా ఇక్కడే ఉన్నారుగా. మనకి ప్లేస్ పోజా, తేజ గారి డైరెక్షన్లో పోజా.
ఇద్దరు వేదికను అలంకరించున్నారు. వీరిద్దరికీ వివాహం జరిపించబడకూడదు అని తగిన హేతుబద్ధమైన కారణాలు, సమస్యలు ఏమైనా ఉంటే ఇప్పుడే ఆ విషయాన్ని మీరు మాకు తెలియపరచాలి. నోటి మాటతో కాదండి, ఆధారాలతో సహా మీరు చూపిస్తే, మీరు చూపించిన ఆధారాలు వాస్తవమైతే వివాహం అనేది జరిపించకుండా ఆపివేయబడుతుంది.
వీరిరువురికి వివాహం జరిపించటానికి, వీరిరువురికి వివాహం జరిపించబడటం మాకు ఇష్టము అన్నవాళ్ళు మీ కుడి చేతిని పైకెత్తి మీ సమ్మతిని తెలియపరచాలి. మీ కుడి చేతిని పైకెత్తి మీ సమ్మతిని తెలియపరచాలి. సగం చెయ్యి ఎత్తితే సగమే ఇష్టమని భావన. కిరణ్, ధరణి వీరిద్దరు మాత్రం చేతులు ఎత్తలా. ఏమండి, మరి చేతులు ఎత్తలేదంటే ఆలోచించాలి కనుక ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా లేచి నిలబడతారు. వారి యొక్క ఇష్టాయిష్టాలు కూడా సభాముఖంగా అడిగి తెలుసుకొని వివాహాన్ని ముందుకు నడిపించుకుందాం. బైబిల్ అడిపెట్టి లేచి నిలబడినాను. ప్రభు కిరణ్, కొంచెం దగ్గర. నీ ప్రక్కనున్న కన్యక ధరణిని నీ పెళ్లి భార్యగా చేసుకుని తనతో జీవితకాలం అంతా కాపురం చేసేదానికి ఇష్టపడుతున్నావా? ఇష్టమే. హృదయపూర్వకంగా ఇష్టమే కదయ్యా? హృదయపూర్వకంగా ఇష్టం. ఓకే, కుడి చేయి పైకి ఎత్తి చూయించు. తీయ ఫోటోది. నాన్న ధరణి, నీ ప్రక్కనున్న బ్రహ్మచారి ప్రభు కిరణ్ని నీ పెళ్లి భర్తగా చేసుకుని తనతో జీవితకాలం అంతా కాపురం చేసేదానికి ఇష్టపడుతున్నావమ్మా? గట్టిగా చెప్పాలి.
ఇష్టపడుతున్నాను.
హృదయపూర్వకంగా ఇష్టమేనా? ఎవరన్నా బలవంతం చేశారా?
హృదయపూర్వకంగా ఇష్టపడుతున్నాను.
హృదయపూర్వకంగా ఇష్టమే. ఓకే, కుడి చేయి పైకి ఎత్తి చూయించు. అటు తిరుగు, శాంతం తిరుగు. ఇద్దరు చేతులు ఎత్తండి. ఈ సమయంలో అప్పగింతల కార్యక్రమం కనుక అబ్బాయి తరపున తల్లిదండ్రులు, అమ్మాయి తరపున తల్లిదండ్రులు దయచేసి ఆలస్యం కాకుండా వేదిక దగ్గరికి రావాలండి. చేతులు పట్టించే కార్యక్రమం కనుక అబ్బాయి తరపున తల్లిదండ్రులు, అమ్మాయి తరపున తల్లిదండ్రులు వేదిక దగ్గరికి రావాలి. ఒకవేళ వారు వివాహ వేడుకలో హడావుడిగా ఉంటే, అందుబాటులో లేకపోతే వారి సమకాలికులు ఎవరైనా పర్లేదు. పెదనాన్న, పెద్దమ్మ, బాబాయ్, పిన్ని, మేనత్త, మేనమామ,
అక్క.
అబ్బాయి తరపున అమ్మాయి తరపు వారు.
అక్క, రమక్క.
కూర్చో కూర్చో. కారు కాడికి కారు కాడికి తీసుకొస్తావు.
కూర్చో.
ఏమండి మీ పేరేం పేరండి?
నా పేరు సత్యనారాయణ.
సత్యనారాయణ. అమ్మ మీ పేరు?
నా పేరు జ్యోతి.
జ్యోతి గారు. పెళ్లి కుమార్తె మీకు ఏమవుతుందండి?
మా పాప అండి.
మీ కుమార్తె. మీ కుమార్తె ధరణిని ప్రభు కిరణ్కి ఇచ్చి వివాహం జరిపించి వారిద్దరూ భార్యాభర్తలుగా ఉండి ప్రభు కిరణ్ని మీ ఇంటి అల్లుడుగా చేసుకునే దానికి ఇష్టపడి చేతులు కలుపుతారా?
ఇష్టపడి చేతులు కలుపుతాడు.
అమ్మ ఇష్టమే కదా?
ఇష్టపడే చేతులు కలుపు.
ఏమండి మీ పేరు?
సాల్మన్ రాజు.
సాల్మన్. అమ్మ మీ పేరు?
హన్నా ప్రియ. హన్నా ప్రియ.
అమ్మ. ఓకే. అమ్మ మీ పేరు?
జీవరత్నం.
జీవరత్న. పెళ్లి కుమారుడు మీకు ఏమవుతారండి?
పెళ్లి కుమారు నా మేనల్లుడు.
మీ మేనల్లుడు. ఓకే. మీ మేనల్లుడు ప్రభు కిరణ్కి ధరణితో వివాహం జరిపించి వారిద్దరు భార్యాభర్తలుగా ఉండేదానికి ఇష్టపడి చేతులు కలుపుతారా?
కలుపుతాం.
కలపండి, కలపండి, కలపండి. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. తల్లిదండ్రులు కూడా వారి యొక్క ఇష్టం చొప్పున యవన బిడ్డలిద్దరికీ చేతులు పట్టించారు. ఓకే, మీరు పెళ్ళికి సంబంధించి చేపట్టుకోవచ్చు.
ఎవరు? శారీ కట్టడానికి వాళ్ళు వచ్చారు.
మంచిది. ఈ సమయంలో అలంకరించబడిన పెళ్లి కుమార్తె వరుడు ప్రభు కిరణ్ ఎదుట ధరణి మేల్ముసుగుతో నిలవబడింది. ఆమె ముఖం పైనున్న ఆ మేల్ముసుగును తొలగించడానికి ప్రభు కిరణ్ని దేవుడు యోగ్యునిగా నిలవబెట్టాడు. ఇప్పుడు తిన్నగా మేల్ముసుగు తొలగిస్తూ ఉండగా అందరూ చప్పట్లు కొడుతూ ప్రభుని మహింపరచుతారు.
Praise the Lord.
Hallelujah.
గనుక
నీకు అవమానం కలగకుండా
నీకు అవమానం కలగకుండా మానవైతివి.
నిన్ను పెళ్లి చేసుకు ప్రభు కిరణ్ అనే పెళ్లి కుమారుడైన నేను,
ప్రభు కిరణ్ అనే పెళ్లి కుమారుడైన నేను, ధరణి అనే
ధరణి అనే పెళ్లి కుమార్తె అయిన నిన్ను
పెళ్లి కుమార్తె అయిన నిన్ను నా పెండ్లి భార్యగా స్వీకరించి ఇది ఒకరు నొల్లక నీకు మాత్రమే భర్తనై
నా పెళ్లి భార్యగా స్వీకరించి ఇది మొదలుకొని నీకు మాత్రమే భర్తనై మరణం మనల్ని వేరుపరిచేంత వరకు
మరణం మనను వేరుపరిచేంత వరకు నిన్ను పోషించి సంరక్షించి కాపాడతానని దేవుని ఎదుట, దేవదూతల ఎదుట, దైవజనుల ఎదుట,
నిన్ను పోషించి సంరక్షించి కాపాడుతానని దేవుని ఎదుట, దేవదూతల ఎదుట, దైవజనుల ఎదుట, మన బంధుమిత్రులందరి ఎదుట
మన బంధుమిత్రులందరి ఎదుట ఈ విధంగా జరిపింతునని
ఈ విధంగా జరిపింతునని నీతో ప్రమాణం చేయుచున్నాను.
నీతో ప్రమాణం చేయుచున్నాను.
ఎవరితో ప్రమాణం చేస్తున్నావు?
ధరణి ధరణి
చెప్పు. ధరణితో ప్రమాణం చేస్తున్నావు.
ధరణితో ప్రమాణం చేస్తున్నాను
నేను చెప్పాను చెప్తున్నారా, మనస్ఫూర్తిగా చెప్తున్నారా?
మనపూర్వకంగా.
చప్పట్లు కొడతాం. ధరణి అనే గట్టిగా చెప్పాలి.
ధరణి అనే ధరణి అనే స్వీకరించి ఇది మొదలుకొని సంతోషమందును దుఃఖమందును లేమి కలిమి అందును వ్యాధి బాధ ఎందును ఆరోగ్యమందును నిన్ను విడువక
పెళ్లి ఇది మొదలుకొని సంతోషమందును దుఃఖమందును లేమి కలిమి అందును వ్యాధి బాధ యందును ఆరోగ్యమందును నిన్ను విడవక అన్ని విషయములలో నీకు లోబడి విధేయురాలై ఉందునని దేవుని ఎదుట, దేవదూతల ఎదుట, దైవజనుల ఎదుట, మన బంధుమిత్రులందరి ఎదుట
అన్ని విషయములలో నీకు లోబడి విధేయురాలనై ఉందునని దేవుని ఎదుట, దేవదూతల ఎదుట, దైవజనుల ఎదుట, మన బంధుమిత్రులందరి ఎదుట ఈ విధంగా జరిపింతునని
ఈ విధంగా జరిపింతునని నీతో ప్రమాణం చేయుచున్నాను.
నీతో ప్రమాణం చేయుచున్నాను.
ఎవరితో ప్రమాణం చేస్తున్నానన్నా?
ప్రభు కిరణ్తో
నేను చెప్పాను చెప్తున్నారా, మనస్ఫూర్తిగా చెప్పారా?
మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
చప్పట్లు కొడదాం గట్టిగా. దేవుడు వీరు చేసిన ప్రమాణాన్ని స్థిరపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. Hallelujah. ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
విశ్వాసమునకు గుర్తుగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్ముని నామమున ఈ మంగళసూత్రాన్ని నీ మెడలో ధరింపజేసి నా పెండ్లి భార్యగా స్వీకరించుచున్నాను.
ఎన్ని ముళ్ళేస్తావు?
3.
చూసుకో చూసుకో. ప్రేమకు గుర్తుగా ఇప్పుడు రింగులు మార్చుకుపోతున్నారు. పెళ్లి కుమార్తె తన యజమానుడికి రింగు పెడుతుంది. ఆ తర్వాత పెళ్లి కుమారుడు రింగు ధరింపు చేస్తాడు. గట్టిగా హల్లెలూయా. వివాహతలుగా దేవుని సన్నిధిలో జత చేయబడ్డారు. పూలదండలు సన్మానానికి సూచనగా ఉన్నాయి. ఇరువురు ఒకరినొకరు పూలదండలతో సన్మానించుకోబోతున్నారు. మొదట పెళ్లి కుమారుడు ప్రభు కిరణ్ తన భార్య మెడలో పూలదండ వేసి ఆమెని సన్మానిస్తారు. ఆ తర్వాత ధరణి తన యజమానికి పూలదండ వేసి సన్మానిస్తారు. వేసి చప్పట్లు కొడదాం గట్టిగా.
హల్లెలూయా, హల్లెలూయా. వివాహ కార్యక్రమం ఇంతటితో ముగించబడింది. పెద్దలు, దైవజనులు రమేష్ అన్న గారు మన మధ్యలో ఉన్నారు. ఈ నవ దంపతుల కొరకు ప్రార్థన చేసి ఆశీర్వదిస్తారు. నాన్న బూట్లు చెప్పులు తీసి పక్కన పెట్టి, చెప్పులు కూడా పక్కన పెట్టు. వివాహానికి పిలువబడిన దైవ సేవకులు మీలో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి వేదిక పైకి రావాలని తెలియపరుస్తూ ఉన్నాం. దైవ
సేవకులు మీ మధ్యలో ఎవరైనా ఉంటే దైవజనులు వేదిక మీదకి వస్తే బాగుంటుంది. మీ ఆశీర్వాదాలు కూడా వారికి అందచేయచ్చు. మీ కుడి చేతిని కూడా వీరి వైపు చాపండి. మీ కుడి చేతిని వీరి వైపు చాపి ఆశీర్వదించండి. మేము సేవకులను కూడా చేయి చాపి వీరిని ఆశీర్వదిస్తూ ఉన్నాం. దేవుని జీవాధిపతి అయిన ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ నిత్య ప్రణాళికను ఈ రీతిగా మీరు నెరవేర్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వివాహం నమస్కరిస్తూ ఉన్నాను. వీరిద్దరిని ఆదిలోనే మీరు ఈ రీతిగా నిర్ణయించారు, సృష్టించారు. అందుకు మీకు వందనాలు. ఇది మొదలుకొని నీ బిడ్డలు మీ చేతిని పట్టుకుని నడకను ప్రారంభించడానికి సహాయం చేయమని వేడుకొనుచున్నాను. ఓర్పు, నేర్పు, సహనం, సంతోషం సమృద్ధిగా మీ బిడ్డలకు మీరు అనుగ్రహించండి, సహాయం చేయండి. మీ సంకల్పమంతయు మీ బిడ్డల పట్ల నెరవేర్చండి. వీరిద్దరూ కూడా మీ ఆత్మ బంధముతో బంధించబడిన వారై, మీ స్నేహ బంధముతో బంధించబడిన వారై, మీ ప్రేమ బంధముతో బంధించబడిన వారై బ్రతుకులో ఎన్నటికీ వెనుతిరిగి చూడకుండా మీ వైపు చూస్తూ నాయనా నడవడానికి కృపను అనుగ్రహించమని వేడుకొనుచున్నాను. మీ బిడ్డలను బట్టి ఇరు కుటుంబాల వారు సంతోషించి ఆనందించుటకు సహాయం చేయమని, మీ బిడ్డలు సంఘములో స్తంభాలుగా, సమాజానికి వింతగా, సిలువకు సాక్షిగా, ప్రేమకు ప్రతినిధులుగా నిలబడడానికి కృపను అనుగ్రహించమని బిడ్డలు మీ పాద పద్మానికి అప్పగిస్తున్నాను. మీ బిడ్డలు ఫలించి అభివృద్ధి చెందుదురుగాక, దీవించబడుదురుగాక, మీ బిడ్డలు క్షేమాభివృద్ధి పొందుదురుగాక, శిఖరం మీద నిలిచి నీ కొరకై పత్రికలై ఉందురుగాక. ఆ రీతిగా మీరు కార్యం చేయమని దైవజనులుగా మేమందరం చేయి చాపి ప్రార్థిస్తున్నాం. ఇదిగో బలమైన హస్తం మీరు చాపినందుకు మీకు వందనాలు. ఆయన ఈ కార్యక్రమాలన్నీ ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఆత్మ అధ్యక్షతను మీరు జరిగించినందుకు మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇరు కుటుంబాల వారికి కూడా సంతోష సమాధానాలతో నాయన మీ బిడ్డలు హర్షించుటకు సహాయం చేయమని యేసు ప్రశస్త నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన మహోత్సవానికి కూడా వచ్చిన వారికి గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది. ఈ వివాహం ఇంతటితో ముగించబడింది. మరి వీరిని కలిసి విష్ చేయాలనుకున్న వాళ్ళు ముందుకు వచ్చి విష్ చేయండి. సంతకాలు పెట్టాలనుకున్న ఇరు కుటుంబాల వాళ్ళు సంతకాలు పెట్టండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక.